ఇప్పుడు మీరు చూస్తున్న highway Khammam to Wyra highway అండి. స్ట్రైట్కి వెళ్తాము, ఇల్లందు క్రాస్ రోడ్డు వెళ్తాము, ఎన్టీఆర్ సర్కిల్ వెళ్తాము. ఆపోజిట్లో కనిపించేది హోటల్ గ్రాండ్ గాయత్రి అండి. రైట్ సైడ్లో మూవ్ చేస్తున్నాను. ZP centre, old bus stand, పూర్వపాలక సంఘం పక్కనే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది. ఓకే, ఆ కార్ కనిపిస్తుంది కదా, కొంచెం బ్లాక్ కారు ఆపోజిట్లో. ఇవన్నీ కూడా కమర్షియల్ జిమ్ కానివ్వండి, రెస్టారెంట్స్, సోయిన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఈ సందులో నుంచి మనం వెళ్తామండి. మ్యాక్సిమం ఒక 200 మీటర్లు 300 మీటర్ల లోపలనే ఉంటుంది. 200 మీటర్లు మ్యాక్సిమం ఉంటుంది. ఓకే, దీనికి దగ్గరలో G+1 rental property మీకోసం తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న మొత్తం కూడా ఇదే, వేరే కూడా ఎవరు కూడా స్కిప్ చేయకుండా, ఓకేనా? వీడియో మొత్తం చూడండి, మీకు 100% ఈ ప్రాపర్టీ నచ్చుతుంది. ఓకేనా? హలో అండి, నేను మీ RAMBABU khammam real estate. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, బంధువులకి ఈ వీడియోని వెంటనే రెంటల్ ప్రాపర్టీ ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఈ G+1 house పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ చూస్తున్నారు కదా, దీని పక్కనే ఉందండి. స్ట్రైట్కి వెళ్తేనేమో మళ్ళీ మనం ఎక్కడికి వెళ్తాము, మెయిన్ రోడ్కి వెళ్తాం. ఇందాక చూపించాను కదా మెయిన్ రోడ్కి, సో అక్కడికి వెళ్ళిపోతాం మనం. ఇక్కడ నుంచి మనం హౌస్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక మీకు మెజర్మెంట్స్ ఇవన్నీ కూడా టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫోకస్గా వినండి, 100% మీకు నచ్చుతుంది. లెఫ్ట్ కింద చూస్తున్నారు బోర్ అంటే ఇది. ఓకే, ఇది మనుషులు నడవడానికి ప్లేసు. ఓకేనా? G+1 మొత్తం చూపిస్తాను. ఓకే, చూడండి, కొలతలు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇది టోటల్గా ఏరియా వచ్చేసి 106 స్క్వేర్ యార్డ్స్ అండి. ఓకే, ఇప్పుడు మీరు చూస్తున్న హాలు, బెడ్రూము, కిచెను, మళ్ళీ బ్యాక్ సైడ్ వాష్రూమ్ ఉంటుంది. ఓకే, మూవ్ చేస్తూ చూస్తూ ఉండండి, నేను మీకు మెజర్మెంట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 106 స్క్వేర్ యార్డ్స్ మనకు వెడల్పు వచ్చేసి 50.9 వస్తుందండి. ఓకేనా? లోతు వచ్చేసి 60 లోతు వస్తుంది. North facing. Okay, G+1 house. మనకు రెంట్లు చూసుకుంటే 10,000 రూపాయలు రెంట్లు వస్తున్నాయి. ప్రైస్ చెప్తుంది ఓన్లీ 55 లక్షల రూపాయలు మాత్రమే చెప్తున్నారు. ఇది గమనించండి. 55 లక్షలు ఏమొస్తుంది చెప్పండి? ఏమీ రావట్లేదు. ఈరోజు ల్యాండే రావడం లేదండి ఖమ్మంలో. ఇదంతా కూడా మీకు మనిషి పట్టడానికి ప్లేస్ ఉంటుంది. ఓకే, ఇక్కడ నుంచి మళ్ళీ బ్యాక్ మన G+1 పైకి వెళ్ళిపోతున్నాము. ల్యాండే రావడం లేదండి. సో ఎవరైతే G+1 house కావాలండి, మాకు ఒక 55 లక్షలు కావాలి అన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. 106 స్క్వేర్ యార్డ్స్ అండి. హాస్పిటల్ దగ్గరలో ఉంది, జెడ్పీ సెంటర్కి మెయిన్ సర్కిల్. ఇక హాస్పిటల్ అంటే మనం చెప్పాల్సిన పని కూడా లేదు. ఎవరైతే కావాలనుకుంటున్నారో వెంటనే సంప్రదించండి. మనం పైకి వెళ్తున్నాం. మీకు ఇప్పటి నుంచి మీకు పైన కూడా మొత్తం చూపిస్తాను, చూడండి. మొత్తం ఇంటి చుట్టూరు కూడా మొత్తం ఇల్లులు ఉన్నాయండి. ఓకే, నా హోటల్స్ కానివ్వండి, స్కూల్స్, రెస్టారెంట్స్, వీటి గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఓకేనా? చూస్తున్నారు కదా హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్.
సో ఎవరైతే ప్లానింగ్ ఉందో ఇది వచ్చేసి మీకు నార్త్ ఫేసింగ్ వస్తుందండి. పైన ప్లేస్ ఉంది, కింద ప్లేస్ ఉంది హ్యాపీగా. ఇది హాల్ అండి. ఓకే, హాల్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది, పైన కూడా మళ్ళీ హాలు కిచెన్. మొత్తం టోటల్గా 10,000 రెంట్ వస్తుంది, 10,000 రూపాయలు రెంట్ వస్తుంది. వెనకాల కూడా ఓపెన్ ప్లేస్ ఉందండి. ఓకేనా? సో ప్లాన్ చేసుకోండి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉందో నాకు ఫోన్ చేయండి. 100% నేను మీకు మనం తీసుకెళ్తాను, చూపిస్తాను. ఓకేనా అండి, చూపిస్తాను. సో ప్లాన్ చేసుకుని నాకు ఫోన్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ ఎప్పుడు కూడా వాచ్ చేస్తుండండి. తక్కువ ధరలో మనకి ఇల్లు, ఓపెన్ ప్లాట్స్ కూడా అందుబాటులో ఉన్నాయండి. ఓకేనా? ఈ వీడియోని మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్కి ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఓకేనా? సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. చూశారు కదా, సో చాలా అద్భుతంగా ఉంది నేను ఈ వీడియో అనుకుంటున్నారు. లైక్ చేయండి. మీకు నచ్చినట్టయితే మీ బంధువులు కూడా ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? ఎలాంటి ప్రాపర్టీస్ ఎప్పుడు కూడా వాచ్ చేస్తుంటే మీకోసం కొత్త కొత్త ప్రాపర్టీస్ నేను తీసుకొస్తాను. మరొకటైతే మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you so much.